హాయ్ అండి, అందరికీ నమస్కారం. 300 ఏళ్ల తర్వాత మహాశివరాత్రి రోజున అద్భుతమైన యోగాలు. ఈ రాశుల వారికి మహా అదృష్టం. హిందూ మతంలో మహాశివరాత్రికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజున ఉపవాస దీక్షను ఆచరించి ప్రత్యేక పూజలు చేయడం వల్ల అన్ని రంగాల్లో విజయం సాధించవచ్చని, కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో మాఘమాసం కృష్ణపక్షం చతుర్థి రోజున మార్చి 8వ తేదీన శుక్రవారం నాడు మహాశివరాత్రి జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం శివుడు పార్వతీదేవి తపస్సును మెచ్చి వివాహం చేసుకున్న రోజుగా శివరాత్రిని పరిగణిస్తారు. ఇదే సమయంలో జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ మహాశివరాత్రి వేళ అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ముఖ్యంగా సుమారు 300 సంవత్సరాల తర్వాత ఇలాంటి యోగం ఏర్పడనుంది. ఈ సంవత్సరం మార్చి 8న మహాశివరాత్రి రోజు అద్భుతమైన యోగాలలో కలయిక జరగబోతుంది. సర్వార్థ సిద్ధి యోగం, సిద్ధి యోగం, శివయోగం ఏర్పడనున్నాయి. అలాగే ఆ రోజు జరిగే గ్రహాల కలయిక కూడా చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. మార్చి 8న కుంభరాశిలో గ్రహాల రాజు సూర్యుడు, శని, శుక్రుడు కలిసి త్రిగ్రాహ యోగం ఏర్పడుతుంది. ఇక గ్రహాల రాకుమారుడు బుధుడు మహాశివరాత్రికి ఒకరోజు ముందు మీనరాశి ప్రవేశం చేయబోతున్నాడు. ఇక అంగారకుడు శనికి సంబంధించిన మకర రాశిలో సంచరిస్తాడు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం దాదాపు 300 ఏళ్ల సంవత్సరం తర్వాత ఇలాంటి అద్భుత ఘట్టం ఏర్పడబోతుంది. ఈ కారణంగా మహాశివరాత్రి రోజు కొన్ని రాశులకు చాలా పవిత్రమైనదిగా ఉంటుంది. ఏ ఏ రాశులు జాతక చక్రాలు ఈ అదృష్టాన్ని పొందబోతున్నారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. మహాశివరాత్రి రోజు ఏర్పడనున్న అద్భుత ఘట్టాల ప్రభావంతో మేషరాశి వారికి శుభ ఫలితాలు జరుగుతాయి. పండుగ ఈ రాశి వారి ఇంట ఆనందం రెట్టింపు అవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి ఆస్కారం ఉంటుంది. ధనలాభాన్ని పొందుతారు. విద్యార్థుల పరీక్షల్లో విజయం సాధిస్తారు. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వృషభ రాశి. పరమేశ్వరుడి అనుగ్రహంతో మహాశివరాత్రి నాడు చేపట్టిన అన్ని పనుల్లో వృషభ రాశి జాతకులు విజయం సాధిస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆ రోజున ఈ రాశి జాతకుల జీవితం కీలక మలుపు తిరగబోతుంది. ఆర్థిక పురోగతికి అవకాశాలు ఏర్పడతాయి. తులారాశి. అనేక యోగాలు, కలయిక గ్రహాల గమనం వల్ల తులారాశి జాతకులు అద్భుత ప్రయోజనాలు పొందనున్నారు. మహాశివరాత్రి సమయంలో ఈ రాశి జాతకులకు సంపదకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మకర రాశి. పరమశివుడి ఆశీస్సులు పొందిన మకర రాశి జాతకులు ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది.
కార్యాలయంలో పదోన్నతికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఏర్పడుతుంది. కుంభరాశి. శివుడికి ఇష్టమైన రాశులలో కుంభరాశి ఒకటి. అందువల్ల కుంభరాశి జాతకులకు శివయ్య ఆశీస్సులు ఉంటాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి మంచి రాబడులు అందుతుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.